Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం ప్రమీల సూర్యదేవర గారు రాసిన అమ్మ అనే కథ విందాం. నందివర్ధనం, మందార, కనకాంబరాలతో పూలబుట్ట నింపుకొని ఆ మొక్కలకు నీరు పోసింది సుమతి. పసిపాపల లేత బుగ్గలు నిమిరినట్లు ఆ మొక్కలను ప్రేమతో తాకి ఆనందంగా వరండా మెట్లు ఎక్కబోతూ వరండా వైపు వస్తున్న వ్యక్తిని చూసి ఆగిపోయింది. ముగ్గుబుట్టలా నెరిసిపోయిన నొక్కుల జుట్టు వేలుముడి వేసుకొని నుదుట కనిపించి కనిపించకుండా కుంకుమ బొట్టు పెట్టుకున్నదా యువతి. ముఖానికి మించిపోయి ఉన్నట్లున్న కళ్లద్దాలు ముక్కు మీదకి జారినవి. ముదురాకు పచ్చని అంచున్న కోరా రంగు చీర, మెడలో బంగారు గొలుసు, బహుశా మంగళసూత్రాల గొలుసేమో, మురికిగా ఉన్నది. చేతులకు ఎర్రని మట్టి గాజులు చిరుచప్పుడు చేస్తున్నాయి. కాళ్లకు కిర్రు కిర్రుమంటున్న చెప్పులతో సుమారు 50-55 సంవత్సరాల మధ్య వయసున్న యువతిని చూసి మెట్ల మీద ఆగిపోయింది. ఆమె వైపు నిశితంగా చూసి పూలబుట్ట తీసుకుని లోపలికి వెళ్ళింది. లోపల నుండి బకెట్ నీళ్లతో బయటకొచ్చి మెట్ల క్రింద నిల్చొనున్న ఆమె చేతికి చెంబు ఇస్తూ, కాళ్ళు కడుక్కోండి అని చెప్పి చేతిలో ఉన్న ఖాదీ టవల్ వరండా పిట్టగోడపై వేసింది. ఆమె ఆ నీళ్లతో ముఖం, కాళ్ళు, చేతులు కడుక్కొని పిట్టగోడ పైనున్న టవల్ తీసుకొని తుడుచుకుంటూ చుట్టూ చూసింది. చల్లని నీడనిచ్చే వృక్షాలు, సువాసనలు వెదజల్లే పూల మొక్కలతో ప్రశాంతంగా ఉన్న ఆవరణ చూసి తనలో నుండి వస్తున్న నిట్టూర్పుని బలవంతంగా అణుచుకున్నది ఆ యువతి. తుడుచుకున్న టవల్ సుమతి చేతికి అందించాలా వద్దా అన్నట్లు పట్టుకొని నిల్చుంది. ఆమె ఆలోచన గ్రహించిన దానిలా సుమతి ఆమె చేతిలో టవల్ అందుకున్నది. లోపల నుండి చెక్క కుర్చీ ఒకటి తీసుకొని వచ్చి వరండాలో వేసి కూర్చోండి అని చెప్పి తాను అక్కడే ఉన్న బల్లపై కూర్చున్నది. తాను కాక వేరే వ్యక్తి ఉన్నదనే విషయం మర్చిపోయినట్లు చకచకా పూలమాల కట్టసాగింది. మాల పూర్తి చేసి తలపైకి ఎత్తిన తులసి కుర్చీలో కూర్చున్నావిడ తదేకంగా తననే చూస్తుండటంతో కలిగిన తొట్రుపాటుని అణుచుకుంటూ పూలమాల దేవుని పటానికి అలంకరించి పెరటి వైపు నడిచింది. పెరట్లో నుండి అరిటాకు కోసుకొనొచ్చి పీట వేసి మంచినీళ్ల గ్లాసు చెంబు పక్కనే పెట్టి భోజనానికి లేవండి అని పిలిచింది. ఆమెకు సుమతి మాట వినిపించిందో లేదో తెలియదు. కదలకుండా అలాగే కూర్చొని, నేనెవరో నీకు తెలుసా అమ్మా అడిగింది. ఆ మాట పెగిలి పైకి రావటానికి ఆమె 2-3 పర్యాయాలు గొంతు సరిచేసుకోవాల్సి వచ్చింది. తెలుసునన్నట్లు తల ఊపి ఆమె లేచి వస్తేనే గాని కదలనన్నట్లు అలాగే నిల్చుండిపోయింది. తెలిసే నాకింత మర్యాద చేస్తున్నావా? మళ్ళీ ఆమె అడిగింది. ఇంటికి వచ్చిన బంధువులకు మర్యాద చేయాలని మా నాన్న చెప్పారు.
ఆమె భోజనం చేస్తుండగా గేటు తీసుకుని 10-12 ఏళ్ల వయసున్న కుర్రవాడు పరుగు పరుగున వచ్చాడు. రొప్పుతూ సుమతి చేతిలో ఒక పళ్ళెం పెట్టి, అక్కా ఇదిగో తిరుపతి ప్రసాదం, అమ్మిచ్చి రమ్మన్నది అని వచ్చినంత వేగంగా వెళ్లబోయేవాడు ఆగంతుకురాల్ని చూసి వెనక్కి తిరిగి వచ్చాడు. ఎవరక్కా ఆవిడా? గుండు సవరించుకుంటూ గుసగుసగా అడిగాడు. సమాధానం కోసం ఆతృతగా ఎదురుచూస్తున్న ఇరువురిని నిరుత్సాహపరుస్తూ సుమతి ప్రసాదం పళ్ళెం తీసుకుని లోపల పెట్టింది. తను మాల కట్టగా బుట్టలో మిగిలిన పూలు ఆ కుర్రవాడి చేతికిచ్చి అమ్మకివ్వు అని చెప్పి అతన్ని పంపివేసింది. భోజనం పూర్తి చేసి చేయి కడుక్కుంటూ సుమతి వైపు తిరిగి, కమ్మని భోజనం పెట్టావు బంగారు తల్లి. సుమతి చివ్వున తలెత్తి ఆమె వైపు తీక్షణంగా చూస్తూ, నన్ను అలా పిలవకండి, మా అమ్మ మాత్రమే అలా పిలిచేది అన్నది. సుమతి అన్న మాటతో ఆమె కత్తివేటుకు దెబ్బతిన్న బలిపశువులా గిలగిల్లాడిపోయింది. కొద్దిసేపటికి తమాయించుకొని తన చేతి సంచిలో నుండి ఏదో పొట్లం తీసి సుమతి దగ్గరకొచ్చి, ఇది నీకు తమ్ముడికి అని పక్కనే ఉన్న చిన్న బల్లపై పెట్టింది. అపరిచితుల వద్ద నుండి ఏమీ స్వీకరించవద్దని మా నాన్న చెప్పారు. సుమతి మర్యాదగానే ఆ పొట్లం ఆమె చేతిలో పెట్టింది. ఆమె మారు మాట్లాడకుండా ఆ పొట్లం తన చేతి సంచిలో పెట్టుకుని నెమ్మదిగా వెనుదిరిగింది. అడుగు తీసి అడుగు వేయలేనట్లు అతి ప్రయాసతో కదులుతున్న ఆమె ఆకారం చూసి సుమతికి దుఃఖం కట్టలు తెంచుకొని వచ్చింది. మరచిపోదామని ఎంత ప్రయత్నించినా మరవలేని గతం ఆమె కన్నుల ముందు కదిలింది. ఆ రోజంతా ఉరుములు మెరుపులతో వర్షం. నాన్న ఊళ్ళో లేరు. నాయనమ్మకు కీళ్ల నొప్పులు ఎక్కువయ్యాయని మంచం దిగలేదు. వర్షం తగ్గలేదని తమ దినచర్యలకు ఆటంకం కలుగుతుందని విసుక్కుంటూ గొడుగులు చేతబట్టి కొందరు, గోనె సంచులు కప్పుకొని కొందరు, ప్లాస్టిక్ పట్టాలు కప్పుకొని కొందరు వీలైనంత వరకు తడవకుండా ఉండాలని ప్రయత్నాలు చేస్తూ నడుస్తున్నారు. సుమతి మాత్రం అమ్మ తనకు రంగురంగుల గొడుగు కొన్నప్పటి నుండి వర్షం కోసం ఎదురుచూస్తుంది. వర్షం ఎక్కువగా ఉన్నది, ఈరోజు బడికి వెళ్ళొద్దని తల్లి లక్ష్మి అంటున్నా వినిపించుకోకుండా గొడుగు తీసుకుని తన స్నేహితులకు చూపించాలనే ఆనందంతో రోజూ కన్నా ముందుగానే బయలుదేరింది. సుమతి గొడుగు బయటకు తీయగానే తమ్ముడు జస్సు, వాడి అసలు పేరు జస్వంత్, కానీ అందరూ ముద్దుగా జస్సు అని పిలుస్తారు, గొడుగు కావాలని ఏడుపు లంకించుకున్నాడు. వాడికి ఏవో మాయమాటలు చెప్పి నాన్న ఇచ్చిన చాక్లెట్లు తను తినగా మిగిలిన వాడికిచ్చి వాణ్ణి విడిపించుకున్నది. వయ్యారంగా గొడుగు తిప్పుకుంటూ గాలివాటుకు ప్రక్కల నుంచి కొట్టే జల్లు వల్ల తడిచిపోతున్నా లెక్క చేయకుండా తన స్నేహితుల కోసం చూసుకుంటూ నడుస్తుంది.
సుమతి స్నేహితురాలు రాణి కూడా రంగురంగుల గొడుగుతో వచ్చింది. ఇద్దరూ కలిసి ఒకరి గొడుగును మరొకరు గొడుగుకు ఆనించుకుంటూ ఆ గొడుగులను గిరగిరా తిప్పుకుంటూ బడికొచ్చేశారు. వర్షం వల్ల చాలా మంది పిల్లలు రాలేదు. తన గొడుగును అందరికీ చూపించలేకపోయానే అని సుమతి నిరుత్సాహపడిపోయింది. గంట గంటకు వర్షం ఎక్కువవుతుందని బడి ముందుగానే వదిలేశారు. వర్షంతో పాటు గాలి కూడా విసురుగా వచ్చేస్తుంది. గొడుగు ఎక్కడ ఎగిరిపోతుందోనని పుస్తకాల సంచి భుజానికి తగిలించుకుని గొడుగుని రెండు చేతులతో గట్టిగా పట్టుకొని తడిచిపోతూ ఇల్లు చేరింది. వద్దంటే వినిపించుకోకుండా వెళ్ళావు, ఎలా తడిచిపోయావో చూడు. సుమతి జడలు విప్పి తల టవల్తో తుడుస్తూ లక్ష్మి కోప్పడింది. జస్సు గొడుగు పట్టుకుని ఇల్లంతా తిరిగాడు. ఎదురింటి సుభద్ర వర్షం కొంచెం తగ్గుముఖం పట్టగానే పరుగులు పెడుతూ వచ్చింది. ఆమె ప్రతిరోజు సుమతి నాయనమ్మకు రామాయణం చదివి వినిపిస్తుంది. ఏం వానా ఏం వానా, ఈ రాత్రి అంతా ఇలాగే కురిసేలా ఉంది, ఆమె తల తుడుచుకుంటూ అన్నది. ఈ వానలో రాకపోతే ఏమైందే, తడిచి ముద్దైపోయి వచ్చావు, నాయనమ్మ కోప్పడింది. గొడుగైనా తెచ్చుకోకపోతివి. సాయంత్రం పాలు పోసే మనిషి రాలేదు. కాఫీ పెట్టుకోవటానికి పొద్దున పాలు ఏమీ మిగల్లేదు. అమ్మ పాల మనిషి కోసం ఇంట్లోకి బయట వాకిట్లోకి అసహనంగా తిరుగుతుంది. అలవాటైన కాఫీ తాగందే నాయనమ్మకు భరించలేని తలనొప్పి వచ్చేస్తుంది. సుభద్ర రామాయణంలోని అరణ్యకాండ చదువుతున్నా నాయనమ్మ ధ్యాసంతా వాకిలి వైపే ఉన్నది. లక్ష్మి, కొంచెం పాలపొడైనా వేసి కాఫీ కలుపు, తల పగిలిపోతుంది, కోడల్ని కేక వేసింది. పాలపొడి నిండుకున్నది, లక్ష్మి పొడి పొడిగా సమాధానం చెప్పింది. సుమతి తండ్రి ఊరెళ్ళినప్పటి నుండి లక్ష్మి ఎందుకో ముభావంగా ఉండసాగింది. రోజూ పిల్లలకు కథలు చెప్తూ భోజనం పెట్టడం, పడుకోబెట్టడం కూడా మానివేసింది. ముద్దుగా చూసుకునే జస్సుని కూడా కోప్పడుతుంది. ఏదో పని చేయబోయి ఏదో చేసేస్తుంది. ముఖం మీద నవ్వు అనేది లేదు. అమ్మ అలా ఉండటం చూసి పిల్లలకు దిగులు వేసింది. ఈ వానలో పాల మనిషి ఇంక రానట్లే, ఒక శారడాన్ బిళ్ళైనా ఇవ్వు, వేసుకొని పడుకుంటా, కోడలతో అన్నది కణతలు నొక్కుకుంటూ. లక్ష్మి 2 శారడాన్ బిళ్ళలు సుమతి చేతికిచ్చి నాయనమ్మకి ఇవ్వు అని పంపించింది. కాఫీ తాగకపోతే తలనొప్పి ఎందుకు వస్తుంది? నాయనమ్మకి మంచినీళ్ల గ్లాస్ ఇస్తూ అడిగింది సుమతి. అసలే తల పగిలిపోతుంది, నీ ప్రశ్నలతో నన్ను విసిగించకు, ముసుగు పెట్టేసింది నాయనమ్మ. సుభద్ర నెమ్మదిగా రామాయణం పుస్తకం చేత పట్టుకొని బయటకొచ్చేసింది.
రోజూ రామాయణం చదవటం పూర్తవగానే లక్ష్మి దగ్గర చేరి పిచ్చాపాటి మాట్లాడే సుభద్ర కూడా లక్ష్మి ముభావంగా ఉండటంతో మాట్లాడకుండా వెళ్ళిపోయింది. సుమతికి వానలో చేతులు చాచి వానా వాన వల్లప్ప తిరగాలని ఉన్నది. కానీ అమ్మ అసలే కోపంగా ఉన్నదని వరండా చూరులోంచి కారే నీటిని చూస్తూ కూర్చుంది. కరెంటు పోతుందేమోనని లక్ష్మి త్వరగా వంట చేసి అత్తగారికి పిల్లలకు పెట్టేసింది. భోజనాల మధ్యలో కరెంటు పోనే పోయింది. నేనంటే నేనని పోటీపడి సుమతి జస్సులిద్దరూ చెరకు కొవ్వొత్తి వెలిగించి భోజనాల గదిలోనూ హాల్లోనూ పెట్టారు. భోజనాలు పూర్తయిన తర్వాత లక్ష్మి పిల్లలిద్దరినీ పడుకోమని చెప్పి కొవ్వొత్తి తీసుకుని గదిలోకి వెళ్లి తలుపు వేసేసుకుంది. నాయనమ్మ శారడాన్ బిళ్ళలతో పాటు నిద్రమాత్రలు రెండు వేసుకుని గుర్రు పెట్టి నిద్రపోతుంది. నిద్రపోతున్న కళ్లల్లో కూడా చొచ్చుకుపోయేంత వెలుగుతో మెరిసిన మెరుపుకి సుమతి ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. వీధి తలుపులు తెరిచి ఉన్నాయి. ఆ మెరుపు వెలుగులో తాను చూస్తున్నదేమిటో అంతుపట్టక కళ్ళు నులుముకొని మరొక్కసారి చూసింది. అమ్మ వేరే ఒక వ్యక్తి చేయి పట్టుకొని మరొక చేత్తో గొడుగు పట్టుకొని నడిచి వెళ్తుంది. అతని చేతిలో అమ్మ సూట్ కేసు ఉన్నది. దిక్కులు దద్దరిల్లేలా ఉరిమిన ఉరుముకి అదిరిపడి సుమతి లేచి బయటకు పరుగు పెట్టింది. కాని వాళ్ళు అప్పటికే గేటు దాటి వెళ్ళిపోయారు. చీకట్లో చీకటి కలిసిపోయినట్లు ఇద్దరూ వెళ్ళిపోయారు. మర్నాడు సుమతికి ఒళ్ళు తెలియని జ్వరం. ఆ జ్వరంలో ఏవేవో కలలు, రాక్షసులు, దెయ్యాలు, భూతాలు తమను తరుముకొస్తున్నాయి. నాన్న ఒక చేత్తో జస్సుని సుమతిని పట్టుకొని మరో చేత్తో కత్తి పట్టుకొని తమ వెంట పడుతున్న రాక్షసుల్ని తరిమివేస్తున్నాడు. నాన్న కత్తితో యుద్ధం చేస్తూనే అమ్మ కోసం మనం వెతుకుదామని చెప్తున్నాడు. ఇంతలో అడవిలో ఒక్కసారిగా మంటలు లేచాయి. రాక్షసులందరూ ఆ మంటల్లో పడి మాడిపోయారు. సుమతి, జస్సు, నాన్న ముగ్గురు అమ్మయ్యా అని ఒక్కసారి ఊపిరి పీల్చుకొని అమ్మ కోసం కేకలు వేస్తూ తిరుగుతున్నారు. అమ్మ ఇక కనిపించదా నాన్న? సుమతి కళ్ళు తెరిచి అడిగింది. లేదు తల్లి, అమ్మ వచ్చేస్తుంది. నీకు జ్వరం వచ్చిందని అమ్మకు తెలీదు. కబురు వెళ్ళగానే అమ్మ వచ్చేస్తుంది, నాన్న కిటికీలో నుంచి బయటకు చూస్తూ అన్నాడు. నాన్న చెప్పిన మాటల్లో నమ్మకం కుదరలేదు. సుమతికి తెలుసు అమ్మ రాదని. నాయనమ్మ జస్సు నొళ్ళో కూర్చోబెట్టుకొని మంచం పక్కనే కూర్చున్నది. కాని ఆమె చూపులక్కడలేవు. సుమతి కళ్ళు తెరవగానే నాయనమ్మ ఏదో మెల్లిగా గొణిగింది. సుమతి ఒళ్ళు తెలియని స్థితిలో ఎన్ని రోజులున్నదో కాని నాయనమ్మ మాత్రం బుగ్గలు కళ్ళు లోతుకు పీక్కుపోయి ఆమె ఎన్నో రోజులు జ్వరం నుండి కోలుకోలేని దానిలా ఉన్నది.
సుమతి తండ్రి పురుషోత్తం సుమతి చేత సగ్గుబియ్యం జావ తాగించాడు. ఆమెను నెమ్మదిగా పక్క మీద నుండి రెండు చేతులతో లేపి పక్కనే ఉన్న కుర్చీలో కూర్చోబెట్టి పక్క మీద దుప్పటి మార్చివేశాడు. జస్సు దిగులుగా చూస్తూ మౌనంగా కన్నీళ్లు కారుస్తూ తండ్రి దగ్గరకొచ్చి మెడ చుట్టూ చేతులు వేసి ఆయన భుజం మీద తలవాల్చాడు. మరో వారం రోజులకు గాని సుమతి పూర్తిగా కోలుకొని తిరగలేకపోయింది. ఈ వారం రోజులు పురుషోత్తం పిల్లలిద్దరినీ కనురెప్పలా చూసుకున్నాడు. సుమతి బడికి వెళ్లే త్రోవలో అందరూ ఎవరో కొత్త వ్యక్తిని చూస్తున్నట్లు చూడసాగారు. బళ్ళో అడుగు పెట్టగానే ఆమె స్నేహితులు కుముద, నీరజ, చందన అందరూ ఏదో గుసగుసగా చెప్పుకోవటం మొదలుపెట్టారు. బళ్ళో తన పక్క బల్ల మీద కూర్చునే నీరజ తనకు దూరంగా జరిగి ఒదిగి ఒదిగి కూర్చున్నది. అందరి ప్రవర్తన ఏమిటో వింతగా తోచింది. ఆటల్లో కూడా తనని ఎవరి జట్టులోనూ కలుపుకోలేదు. సుమతితో అస్తమానం దెబ్బలాడే హైమవతి తప్ప మిగిలిన స్నేహితులెవరూ ఆమెతో మాట్లాడలేదు. ఇంటికి రాగానే పుస్తకాల సంచి గిరవాటు వేసి నాయనమ్మను కౌగిలించుకొని బోరుమని ఏడ్చింది. మర్నాటి నుండి బడికి వెళ్ళనని మొండికేసిన కూతురు వైపు నిస్సహాయంగా చూడటం మినహా ఏమీ చేయలేకపోయాడు పురుషోత్తం. బయటకు వెళ్ళగానే ఎవరో ఒకరు మీ అమ్మ మిమ్మల్ని వదిలి ఎవరితోనో వెళ్ళిపోయింది అని గేలి చేసేవారు. పెద్దలు మొదలు పిల్లల వరకు ఏదో ఒక రకంగా ఎద్దేవా చేసేవారు. సుమతికి తను చేసిన తప్పేమిటో తెలిసేది కాదు. ఆ బాధ పిల్లల వరకే పరిమితం కాలేదు. కొందరు పనిగట్టుకొని ఇంటికొచ్చి నాయనమ్మని సూటిగా అడిగేవారు, లక్ష్మి ఏమైందని, ఎవరితో వెళ్ళిపోయిందని కొందరు, పన్నంటి పిల్లల్ని వదిలి ఎలా వెళ్ళిపోయిందో అని ఇంకొందరు సానుభూతి చూపేవారు. కొందరు లక్ష్మి ఎక్కడెక్కడో ఎవరికో కనిపించిందని పురుషోత్తంతో చెప్పేవారు. మరికొందరు ఏమైనా ఆచూకీ తెలిసిందా అని అడిగేవారు. తను పనిచేసే ఆఫీస్లో తోటి ఉద్యోగుల వెకిలి మాటలు, సూటిపోటి మాటలు భరించలేక ఆ ఊళ్ళో తలెత్తుకు తిరగలేకపోతున్నామని పురుషోత్తం ఉద్యోగానికి రాజీనామా ఇచ్చేసి పిల్లల్ని తీసుకుని ఊరు వదిలి వచ్చేశాడు. నాయనమ్మ మాత్రం ఇల్లు వదిలి రానన్నది. కొత్త ఊళ్ళో తమని, తల్లిని గురించి అడిగేవారు లేరు. కానీ జస్సు, సుమతి కనిపించిన ప్రతి స్త్రీలోనూ అమ్మ ఎక్కడైనా కనిపిస్తుందేమోనని గుంభనంగా తమ తల్లిని వెతుక్కోసాగారు. బళ్ళో పిల్లలు మా అమ్మ నాకు ఇష్టమని జిలేబీ చేసిందనో, నాకు ఈ రంగంటే ఇష్టమని ఆ రంగు లంగా కొన్నదనో, లేక నా పుస్తకాలకు అట్టలు వేసి పెట్టిందనో అమ్మ గురించి మాట్లాడే సమయంలో సుమతి నెమ్మదిగా అక్కడి నుంచి కదిలి వెళ్ళిపోయేది. బంగారు తల్లి, తమ్ముణ్ణి కొంచెంసేపు ఆడించమ్మా. బంగారు తల్లి, బంగాళదుంపలు ఒలిచిపెట్టమ్మా. మా అమ్మో కదూ, ఈ గిన్నె పట్టుకెళ్ళి సుభద్రత్తకిచ్చిరా అమ్మా.
అమ్మ మాటలు పదే పదే గుర్తు వచ్చేవి. ఎక్కడికి వెళ్ళావమ్మా, ఎందుకు వెళ్ళావమ్మా అని తనలో తానే కుళ్ళి కుళ్ళి ఏడ్చేది. జస్సు ఒక్కొక్కసారి పెద్ద పెద్దగా కేకలు వేస్తూ నిద్రలేచేవాడు. నాన్న వాడిని దగ్గరకు తీసుకుని తన పక్కలో పడుకోబెట్టుకునేవాడు. అమ్మ ఎక్కడికి వెళ్ళింది, ఇంకా ఎన్ని రోజులకు వస్తుంది అని వాడు నాన్నని అడిగినప్పుడు నాన్న మౌనంగా ఉండిపోయేవాడు. అందరూ అమ్మని అన్ని మాటలు అంటున్నా నాన్న ఒక్క మాట కూడా అమ్మ గురించి మాట్లాడేవాడు కాదు. తనే అమ్మ నాన్న అయి ఏ లోటు రానీయకుండా పెంచాడిద్దరిని. పిల్లల కోసమైనా వివాహం చేసుకోమని నాయనమ్మ ఉత్తరాల మీద ఉత్తరాలు రాస్తుండేది. చదివి చించివేసేవాడు. సుమతికి యుక్త వయసు వచ్చే కొలది నాన్న పడే బాధను అర్థం చేసుకోగలిగేది. ఏమిటమ్మా లైట్ కూడా వేసుకోకుండా చీకట్లో కూర్చున్నావు అంటూ పురుషోత్తం లైట్ వేశాడు. జీవితంలో చేయరాని తప్పు చేసి క్షమించమని అడిగే అర్హత కూడా కోల్పోయాను. కానీ అమ్మతనం చంపుకోలేక చూడాలని వచ్చాను. చనుబాలిచ్చినందుకు అన్నం పెట్టావు. సుమతి చదివి బల్ల మీద పెట్టిన కాగితం చూశాడు. అది చదివి మాట్లాడకుండా సుమతి పక్కన కూర్చుని ఆమె తల తన ఒళ్ళో పెట్టుకుని నిమరసాగాడు. ఇదండి ప్రమీల గారు రాసిన అమ్మ కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.